ఇంతకుముందు వీడియోలనైతే ఇల్లంతా దులిపేది చూసిరు కదా, ఇప్పుడైతే ఇవన్నీ ఆ సెల్ఫులల్లో మొత్తం సదిరి పెట్టాలి. మంచిగా నీట్గా తూడ్చి అయితే పెట్టిన. ఇక ఇందులోనైతే కొన్ని మెమోరబుల్ గా గుర్తుండిపోయే గిఫ్ట్లు ఉన్నాయి, అట్లనే అవార్డ్స్ ఉన్నాయి, మంచి మంచి నేను ఇష్టపడి కొనుక్కున్న బొమ్మలు ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి మీకు చెప్తా. ఇదొచ్చేసి నేను ఇష్టపడి చేపించుకున్న మా పెళ్లి డేటు, ఎంగేజ్మెంట్ డేటు, ముహూర్తం టైము అన్నిటితోని కలిసి కస్టమైజ్ అయితే చేపించుకున్నా. ఇగో ఇవి వచ్చేసి అయితే ఇన్స్టాగ్రామ్ లో చూసి తెప్పించుకున్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మ. చాలా అంటే చాలా క్యూట్ గా ఉంటాయి ఇవి, నాకైతే మస్తు ఇష్టం. వీటిని చూసినప్పుడల్లా నేను మా ఆయననే గుర్తొస్తాం అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ బొమ్మ. ఇవైతే నేను రోడ్ సైడ్ తీసుకున్నా. ఇవి రెండు వచ్చినాయి హండ్రెడ్ కు, మంచిగా ఉన్నాయని తీసుకున్నా. ఈ కృష్ణుని బొమ్మ కూడా వాటితో పాటే తీసుకున్నా. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నా. ఇవి చూడండి, చెడు వినకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు అంటారు కదా, ఆ బొమ్మలు అన్నమాట. ఇవి చాలా మందికే తెలిసి ఉంటాయి. ఇవి నేను ఫ్లిప్కార్ట్ లోనే తీసుకున్నా. ఇక ఇంకేముంది అంటే ఆ ఈ గుర్ర బొమ్మను చూస్తే నాకైతే చాలా నవ్వొస్తది. అట్లనే మా శ్రీకాంత్ అన్న కూడా గుర్తొస్తాడు. మేము బెంగళూరు పోయినప్పుడు ఒక షాప్ లోనైతే ఒకటే గుర్ర బొమ్మ ఉండే. ఇక అది శ్రీకాంత్ అన్న ఒక్కడే తీసుకున్నాడు, మాకు దొరకలేదని మేము ఫీల్ అయినాం. ఇంకా చాలా తక్కువ రేటుకు వచ్చింది అనుకున్నాడు. కాకపోతే కొంచెం ముందుకు వెళ్ళేసరికి వేరే షాప్ లో చాలా గుర్ర బొమ్మలు ఉన్నాయి. ఇంకా అక్కడ తీసుకున్న దానికంటే ఇక్కడ చాలా తక్కువ రేటుకి వచ్చింది. ఇక మేమైతే అన్నయ్య ఫేసి చూడాలి, ఇక ఫుల్ నవ్వుకున్నాం మేమైతే ఆ టైంలో. అట్లా మాకు ఈ గుర్ర బొమ్మను చూసినప్పుడల్లా అదే గుర్తొస్తది. ఈ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి అయితే మాకు కొత్తగా పెళ్ళైనప్పుడు మమ్మల్ని అయితే కొమరవెల్లి తీసుకెళ్ళిర్రు. అప్పుడు ఫోటో దిగినాం. అప్పటిదప్పుడే వాళ్ళు ఫ్రేమ్ కూడా కట్టించిర్రు. ఇక ఇదొచ్చేసి మేము మనాలి వెళ్ళాం. అక్కడ ఒక టెంపుల్ కి వెళ్ళాం అన్నమాట. అక్కడ గుర్తుండిపోయేటట్టు అయితే ఇది తీసుకొని వచ్చిన. ఈ గుడి పేరు తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఇంకోటి ఏంటిదంటే ఈ గ్లాస్ బాటిల్. ఈ బాటిల్ వచ్చేసి మా ఆయన ఉన్న మా మరిది అయితే గోవా వెళ్ళినప్పుడు తీసుకొచ్చిర్రు. దీన్ని చూస్తేనే మీకు అర్థమైపోవాలి మందు బాటిల్ అని. ఇదైతే చూడ్డానికి మంచిగా ఉంది కదా అని నాకు పారేయ బుద్ధి కాలేదు, అందుకే ఇందులో ఫ్లవర్స్ పెట్టేసిన. చూడండి ఇప్పుడు లుక్ అయితే చాలా బాగుంది కదా. ఇక ఒక్కొక్క దాని గురించి చెప్పుకుంటూ పోతే చాలా లేట్ అయిపోద్దని మేమైతే సదురుడు అయితే స్టార్ట్ చేసినాం. నేను అందించిన కొద్దీ మా ఆయన సెల్ఫులను అయితే పెట్టిండు. చెప్పాలంటే నాకు సెల్ఫులు ఖాళీ ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎటన్నా వెళ్ళినప్పుడు ఏదో ఒక వస్తువు తెచ్చి ఇట్లా సెల్ఫులల్లో పెడతా. ఇగో పెళ్ళైన కాడ నుంచి ఇవన్నీ తెచ్చుకుంటా తెచ్చుకుంటా పెట్టిన వాళ్ళే ఇగో సెల్ఫులు అన్నీ నిండిపోయినాయి. ఇంకెటన్నా స్పెషల్ ప్లేస్లకు వెళ్ళినప్పుడు, జాతరలకు వెళ్ళినప్పుడు అయితే చాలా తీసుకొస్తా. ఏదన్నా నచ్చిందంటే అది ఖచ్చితంగా కొనుక్కొనే తీసుకొచ్చి ఇట్లా పెట్టేస్తా అన్నమాట. మా ఆయనతో ముచ్చట పెట్టుకుంటా మేమిద్దరం కలిసి నీట్గా సెల్ఫులలోనైతే పెట్టేసినాం. ఇదండి ఇవాళటి షార్ట్ వీడియో. మరిన్ని షార్ట్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.